హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇల్లు కట్టుకోవడానికి మనకు హోమ్ లోన్స్ ఉంటాయి కదండి, దాని గురించి మనకు హోమ్ లోన్ అనేది ఎంత ఇస్తున్నారు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, మొత్తం పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. అదేంటంటే, మనకి ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరికి ఒక కల అండి. రెంట్స్ కట్టుకోలేక ఆ రెంట్ ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మనకు గవర్నమెంట్ నుంచే 2.5 లక్షల సహాయం అయితే అందబోతుంది. జీరోతో మొదలు పెట్టడం కంటే 2.5 లక్షలు ఫ్రీగా వస్తున్నప్పుడు మనం మిగతా అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని కట్టుకోవడం ఈజీ అని నేను అనుకుంటున్నాను. అయితే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమీ లేదండి, సింపుల్. మనకి హోమ్ లోన్ పెట్టుకోవాలనుకుంటున్నాం కదా, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆధార్ కార్డ్స్ అండి. ఇద్దరు ఆధార్ కార్డ్స్ మీద ఎవరి ఆధార్ కార్డ్ జిరాక్స్ మీద వాళ్ళు సైన్ చేసి ఇవ్వాలి. రెండోది వచ్చేసేసి రేషన్ కార్డు. మీ దగ్గర పాత రేషన్ కార్డు ఉన్నా కొత్త రేషన్ కార్డు ఉన్నా ఏదున్నా సరే దానికి చెల్లుతుంది. ఇంకా థర్డ్ వచ్చేసేసి బ్యాంక్ అకౌంట్ అండి. Bank account first page xerox, అంటే బుక్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మనకి అందులో ఫోటో కనిపిస్తుంది కదా మన పాస్బుక్లో, ఆ పేజీ జిరాక్స్ అయితే మనకు కావాలి థర్డ్. ఇంకా ఫోర్త్ వచ్చేసేసి మనకి ఏ స్థలం పెట్టుకొని మనం ఏ స్థలానికి అందులో ఇల్లు కట్టుకోవడానికి మనం చూడాలనుకుంటున్నామో ఆ స్థలం యొక్క రిజిస్టర్ డాక్యుమెంట్స్ ప్లస్ ఈసీ కావాలండి. దానికి అనుబంధ పత్రం ఏదున్నా సరే ఆ స్థలానికి సంబంధించినవి, అది ఫోర్త్ వన్ అండి. ఫిఫ్త్ వన్ వచ్చేసేసి ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్. ఇది ప్రతి ఒక్కటి మీకు తెలుసు, ఎందుకంటే ఇన్కమ్ క్యాస్ట్ అనేది మనకి ఏ గవర్నమెంట్ నుంచి ఏ లబ్ధి పొందాలన్నా మనకి ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే కంపల్సరీ కావాలండి. ఇంకా సిక్స్త్ వచ్చేసేసి ఇంటి స్థలం ఉంది కదా, మనకు ప్రస్తుతం ఉన్న ప్రస్తుత ఇంటి స్థలం నోట్, కెమెరా, ఫోటో కావాలి. సెవెంత్ వచ్చేసేసి 4B form application అండి. అంటే అదంతా ఫిలప్ చేయడం కోసం అప్లికేషను. ఆ అప్లికేషన్లో మనకి ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి ఈ 6 మనం దానికి జత చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో మనకి స్టాఫ్ ఉంటారు కదా, అందులో మనకి స్థలాలకి ఇల్లు కట్టుకోవడానికి అప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా, స్థలంలో మనకున్న సొంత స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇవ్వండి అని ఆ మేడంకి అయితే ఇవన్నీ మీరు అందజేస్తే మీకు తప్పకుండా లోన్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు లోన్స్ అయితే వదిలారు. ఈ అవకాశం మీరు వినియోగించుకొని మీ సొంత ఇంటి కలని మీరు నెరవేర్చుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. 2.5 లక్షలు మనకి 2.5 లక్షలు మనకి ఫ్రీగా వస్తున్నప్పుడు అసలు ఏమీ లేకుండా మనం జీరోతో మొదలవ్వడం కంటే 2.5 లక్షలు ఫ్రీగా వస్తుంటే మిగతా అమౌంట్ని అడ్జస్ట్ చేసుకొని మీ సొంత ఇంటి కలను మీరైతే నెరవేర్చుకోండి. ఎందుకంటే సొంత ఇల్లు అనేది ఒక కల అండి ప్రతి ఒక్కళ్ళకి. అది ఇల్లు ఉన్న వాళ్ళకి అర్థం కాదు, లేకుండా మంత్లీ మంత్లీ రెంట్ కట్టే వాళ్ళకే దాని బాధ ఏంటో అర్థమవుతుంది. ఈ అవకాశం మీరు వినియోగించుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాము, మనం ఇల్లు కట్టుకోవడానికి లోన్స్ వదిలారా లేదా అని చెప్పేసేసి. అయితే ఇప్పుడు అవకాశం అయితే మీకు వచ్చింది. మీరైతే వినియోగించుకొని ఈ పథకం మీరు వినియోగించుకోండి. ఇంకా గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ వచ్చినా సరే, చిన్న చిన్న పథకాల గురించి కానీ ఇంకా మీకు దేని గురించి అయినా సరే మన వీడియోస్లో వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్లో అందుతుంది.